Hi friends, welcome back to my channel Chinnu talks. ఈరోజు వీడియోలో అయితే వెరీ స్పెషల్ డిష్ అనమాట. New year స్పెషల్గా అయితే చేశాను అనమాట. చికెన్ dum biryani చాలా బాగా వచ్చింది. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి. ముందుగా అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. రుచికి సరిపడినంత కారం, అలానే ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోండి. ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోండి. గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకోండి. ఈ మసాలా ఏంటంటే నేను కొంచెం చెక్క, లవంగం, మొత్తం బిర్యానీ మసాలా అంతా కూడా తీసుకొని రోట్లో దంచుకొని తీసుకున్నాను. ఆ మసాలా వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఒక 3 స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. అరచెక్క అయితే నిమ్మరసం పిండుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక గుప్పెడు వేసుకొని, అలానే పుదీనా కొంచెం, కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని మొత్తం కూడా మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టే వరకు మొత్తం ఈవెన్గా కలుపుకోండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి. నేను ఫస్ట్ వేయడం అయితే కొంచెం స్కిప్ అయిందనమాట, అందుకని చివరిలో వేసుకుంటున్నాను. మొత్తం ముక్కకు మొత్తం మసాలా పట్టేంత వరకు కలిపేసుకోండి. ఇలా నీట్గా కలుపుకొని ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా మ్యారినేట్ అయిద్ది అనమాట. అలానే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒక 2 వరకు వేసుకోండి పచ్చిమిర్చి వచ్చేసి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక గంట పాటు, చక్కగా మ్యారినేట్ అయిపోతుంది. గంట తర్వాత మీరు ఎందులో అయితే బిర్యానీ చేసుకుంటారో ఆ కళాయి పెట్టేసుకోండి, పెద్దది, ఫ్రీగా కుక్ అయ్యేటట్టు పెట్టేసుకోండి. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల 2 గ్లాసెస్ వరకు మేమైతే బాస్మతి రైస్ తీసుకున్నాము. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దీంట్లో వేడి నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత మొత్తం బిర్యానీ మసాలా మొత్తం వేసుకోండి. యాలుక్కాయి, చెక్క, లవంగం, ఆకు, స్టార్ అనస్ మొత్తం వేసుకొని కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలానే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇంకా ముందే రైస్ కొంచెం కడిగి పెట్టేసుకొని నానితే కొంచెం బాగుంటుంది బాస్మతి రైస్. ఇప్పుడు ఎసరు వచ్చేసిన తర్వాత రైస్ వేసేసి మిక్స్ చేసుకోండి.
ఇంకా కుక్ అయింది. మనకి ఎక్కువ కుక్ అక్కర్లేదు, హాఫ్ కుక్ అయితే అంటే 80% 75% కుక్ అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఈ చికెన్ కూడా ఉడికిపోయింది. పక్కన సగం వరకు ఒక బౌల్లోకి తీసుకోండి. దమ్ము పెట్టుకోవాలి కాబట్టి సగం నేనైతే తీసేస్తున్నాను. సగం పక్కకు తీసేయండి, సగం ఏమో కళాయిలోనే ఉంచండి. ఇప్పుడు ఈ లేయర్ సిమ్లో పెట్టేసుకొని ఈ లేయర్ రైస్ వేసుకోండి. పైన అయితే ఫస్ట్ లేయర్ మొత్తం రైస్ వేసేసుకోండి. ఈవెన్గా మొత్తం మనకి మొత్తం ఇది అయ్యేటట్టుగా చక్కగా వేసేసుకోండి. ఇది మనకి 2-3 బ్యాచ్లుగా అయితే సరిపోతుంది. అంతా ఈవెన్గా పెట్టుకోండి. రైస్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం చుట్టూ వేసేసుకోండి. అలానే పుదీనా కొత్తిమీర కూడా చుట్టూ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా దీనిపైన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఒకసారి గరిటెతో మొత్తం ఈవెన్గా అంతా వచ్చేటట్టుగా సెట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసేసుకోండి. మొత్తం ఉన్న రైస్ అంతా కూడా అమర్చేసుకోండి నీట్గా. బౌల్కి ఈవెన్గా పెట్టేసుకోండి రైస్ కూడా. ఇంకింతే రైస్ కూడా సెట్ చేసేసుకున్న తర్వాత మొత్తం పెట్టేశాక ఫ్రైడ్ ఆనియన్స్ వేసేయండి చుట్టూరు కూడా. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత పుదీనా కూడా వేసేసుకోండి. అలానే కొత్తిమీర, పుదీనా కొత్తిమీర కంపల్సరీ ఉండాలి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నెయ్యి కూడా వేసుకోండి. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత అయితే నెయ్యి వేసుకోండి. చుట్టూ కూడా మనం నెయ్యి వేసుకుంటే దమ్ అనేది బాగా అవుతుంది, స్మెల్ బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని దీని మీద రాయి పెట్టేసుకోండి. బరువైంది ఏదైనా సరే పెట్టేసుకుంటే కొంచెం బయటికి మనకి రాకోకుండా ఉంటుందన్నమాట బరువు పెట్టేసుకుంటే. ఇంకింతే కట్టేసిన తర్వాత సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత 10 మినిట్స్ అలానే వదిలేయండి, సెట్ అయ్యిద్ది అనమాట. నేను 10 మినిట్స్ తర్వాత అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కగా రైసు కుక్ అయిపోయింది, అలానే పీస్ కూడా కుక్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది రైస్ అయితే. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.